హాయ్ అందరికీ, very good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ముగ్గు అయితే చూయిద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. వేసేటప్పుడు చాలా రోజులు అయిపోయింది, అందుకని సింపుల్గా ఇలా ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టేశాను. కార్తీక మాసం కూడా స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా మార్నింగ్ ఈవినింగ్ అలా వీలు కుదిరినప్పుడు అయితే దీపాలు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. ఈ కార్తీక మాసం అంటే హరిహరులకి ఇద్దరికి చాలా ఇష్టమైన మాసము. ఈ మాసంలో ఎక్కువగా మనం శివుని పూజిస్తూ ఉంటాము. కానీ విష్ణువుని కూడా పూజిస్తేనే శివుడు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడని చెప్పి చెప్తూ ఉంటారనమాట. అయితే ఇద్దరికి ఇద్దరికి ఇష్టమైన మాసం అనమాట. అందుకని శివుణ్ణే కాకుండా విష్ణువు కూడా ఆరాధిస్తే మంచి ఫలితం వస్తుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మహాశివునికి శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేకించి పూజలు చేస్తూ ఉంటారు. ఈ మాసాన్నే కార్తీక దామోదర మాసం అని కూడా అంటూ ఉంటారు. ప్రతిరోజు ఉదయమే తెల్లవారుజామునే దీపాలైతే పెట్టేస్తూ ఉంటారనమాట లేడీస్ అంతాను. ఈ మాసంలో నెలలో ఒక్క రోజైనా దీపం పెడితే ఎంతో మంచి ఫలితం వస్తుందని చెప్తూ ఉంటారు. ఈ మాసంలో వచ్చేసి మనం వెలిగించే నెయ్యి కానీ నూనె కానీ మనం ఏది వేసి వెలిగించినా సరే దానిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని చెప్తూ ఉంటారు. అందుకని దీపం వెలిగిస్తే మంచి ఫలితం ఉంటుందని అందరూ ఈ మాసంలో దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు. ఎవరి వీలు కొద్దీ ఎవరి ఓపికను బట్టి వాళ్ళు దీపాలు అయితే పెడుతూ ఉంటారు. ఉదయం కానీ సాయంత్రం కానీ అలా దీపాలు అయితే పెడుతూ ఉంటారనమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అలా పెడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే ఇంట్లోనూ పెట్టుకుంటాము, మనకి దగ్గరలో శివాలయం అలా ఉంటే అక్కడ కూడా పెట్టుకుంటూ ఉంటాం అన్నమాట. ఈరోజు దొండకాయ వేపుడుని రుచిగా తక్కువ టైంలో ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం ఒక అర కేజీ దొండకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇలా నాలుగు చిలుకలుగా అయితే చేశాను అనమాట. ఒక కాయని ఫోర్ పార్ట్స్గా చేసేసాను. దీనికోసం నేను పొడి అయితే ప్రిపేర్ చేసుకోవాలి ముందుగాను. ఇక్కడ కొన్ని పల్లీలు అయితే తీసుకున్నాను. పల్లీలతో పాటుగా ధనియాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం నువ్వులు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా కొంచెం వేగేలాగా మనం కలుపుకోవాలి. మనకి ఇవన్నీ వేగితే ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. అలా వచ్చేంత వరకు మనం వీటన్నింటినీ ఇలా వేయించుకుంటూ ఉండాలి. అది కూడా లో ఫ్లేమ్లో. హై ఫ్లేమ్లో పెడితే వెంటనే మాడిపోయి మనకి వేపుడు రుచి కూడా పూర్తిగా మారి మారిపోతుంది. అందుకని ఇలా వేయించుకోవాలి. ఇవన్నీ పూర్తిగా వేగిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో అయితే పోసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మళ్ళీ అదే బాణీలో ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకి ఎంత అయితే పడుతుందో వేపుడికి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొడవుగా కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నింటినీ దీనిలో అయితే ఇలా వేసేసుకోవాలి. దీనిలో వచ్చేసి మనం కొంచెం పసుపు అయితే యాడ్ చేయాలి. పసుపుతో పాటుగా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయాలి. అది కూడా ఏంటంటే ఇది మగ్గడం కోసమే అన్నమాట. సాల్ట్ కూడా మొత్తం ఒకసారి మనం ఇలా కలుపుతూ ఉండాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్కి చేంజ్ చేస్తూ మనం వీటిని అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. ఇదైతే చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఆనియన్తో కూడా పని లేదనమాట. దొండకాయ అనగానే చాలామంది ముఖం చిట్లించుకుంటూ ఉంటారు, తినడానికి కూడా అంతగా ఇష్టపడరు. కానీ చాలామందికి దొండకాయ వేపుడు పచ్చడిని చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. కానీ దీనివల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ అనేవి తెలిస్తే మాత్రం దీన్నైతే అస్సలు వదిలిపెట్టరు. దీనిలో వచ్చేసి అనేక రకాల విటమిన్స్ అయితే ఉన్నాయి. ఈ దొండకాయని ఆయుర్వేదంలో ఔషధంగా ఉపయోగిస్తారనమాట. మెడిసిన్స్ కోసము వాడుతూ ఉంటారు. బ్లడ్లో షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేయడానికి చాలామంది దొండకాయ రసాన్ని కూడా తాగుతూ ఉంటారు. ఈ దొండకాయ రసాన్ని ఫ్రీక్వెంట్గా తాగడం మూలాన షుగర్ అయితే కంట్రోల్ అవుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. ముందుగా మనం వేయించి పెట్టుకున్న పప్పులు అవన్నీ ఉన్నాయి కదా, వాటినైతే ఇప్పుడు మెత్తగా బరకగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం వేసిన తర్వాత దీనిలో వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకున్నాను. ఇక్కడ సెవెన్ ఎయిట్ వెల్లుల్లి రెబ్బలు అయితే పొట్టుతో సహా అలా వేసేసుకోవాలి. నేనైతే అలానే వేసుకున్నాను. తర్వాత కొంచెం కారము, దీనిలో మనం కారం కాకుండా వాటితో పాటుగా మనం ఎండుమిరపకాయలు కూడా వేయించుకోవచ్చు. కాకపోతే కారం అయితే బాగుంటుందని కారం అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనము వీటిని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పొడంతా ఒకసారి మనం మిక్సీకి అంటుకుంటూ ఉంటుంది కదా, మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలన్నమాట. దీనిలో ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, అది కూడా మన ఇష్టం అన్నమాట. ఎండు కొబ్బరి యాడ్ చేసుకున్న రుచి బాగుంటుంది. ఇక్కడ ఈ పొడిని పట్టే లోపు ఇక్కడ దొండకాయ ముక్కలు అయితే వేగిపోయాయి. అయితే ఇంకొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మనం వేగనివ్వాలన్నమాట వాటిని. అలా మళ్ళీ అయితే లో టు మీడియం ఫ్లేమ్కి మంటని అడ్జస్ట్ చేసుకొని వీటిని అయితే వేయించేసుకున్నాను. ఇలా వచ్చినప్పుడు దొండకాయలు ఇలా మగ్గినప్పుడు మనం పట్టుకున్న పొడి అంతా దీనిలో వేసేసుకోవాలి. అది కూడా మన రిక్వైర్మెంట్ని బట్టి మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నాకు పొడి అయితే పూర్తిగా పట్టేసింది. అంటే నేను వేయించడం కూడా హాఫ్ కేజీ కర్రీకి సరిపడానే వేయించేసాను అనమాట. ఈ పొడి అంతా వేసుకొని మనం ఒకసారి కలుపుకోవాలి. తర్వాత దీనిలో ఒకసారి మనం సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. కర్రీ స్టార్ట్ చేసినప్పుడు సాల్ట్ కొంచెమే వేసాను కదా, మళ్ళీ నేను పొడి వేసినప్పుడు కూడా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. అలా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది చేయడము. ఈ ఈ దొండకాయ వేపుడు వేడివేడి అన్నంలో తిన్నా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇది పప్పులో కూడా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. పెరుగులో కూడా కమ్మగా ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్లో దొండకాయ వేపుడు చేస్తే వదిలిపెట్టకుండా తింటారు. ఇదైతే నంచుకోవడానికి కానీ తక్కువ టైంలో అయిపోతుంది కాబట్టి పెద్దగా పనేమి ఉండదు. ముక్కలు కోసి పక్కన పెట్టేసుకుంటే మనకైతే తొందరగా అయిపోతుంది. వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.